సౌరశక్తి వినియోగాన్ని పెంచడానికి నెల్లూరులో రూఫ్ టాప్ సోలార్ ఎక్స్పీరియన్స్ సెంటర్ ను ప్రేయర్ ఎనర్జీ సంస్థ ప్రారంభించింది. వినియోగదారుల అవసరాలను దృష్టిలో పెట్టుకుని పారదర్శక సౌరశక్తిని అందించాలని లక్ష్యంతో సేవలు అందిస్తున్నామని డైరెక్టర్ రాధికా చౌదరి, మేనేజింగ్ డైరెక్టర్ సౌరభ్ మర్దా అన్నారు. కరీంనగర్, విశాఖపట్నం, విజయవాడ, రాజమండ్రి పట్టణాలలో ప్రయోగం విజయవంతమైందని, ఈ ఉత్సాహంతో నెల్లూరులో ప్రారంభిస్తున్నామన్నారు.
ఒక 11 ఏళ్ల నుంచి మేము ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, పాన్ ఇండియా బేస్డ్ కంపెనీ అండి. హైదరాబాద్లో హెడ్ క్వార్టర్స్. ఇది సోలార్ ఎక్స్పీరియన్స్ సెంటర్ నెల్లూరులో ఫస్ట్ వన్. మొత్తం ఇండియాలో అనుకుంటే కూడా ఫ్రేయర్ తప్పితే ఇంకెవరు ఇలాంటి ఎక్స్పీరియన్స్ సెంటర్స్ ఓపెన్ చేయట్లేదండి. ఇలాంటి సోలార్ ఎక్స్పీరియన్స్ సెంటర్స్ మనము తీసుకొని వస్తే కస్టమర్స్కి కొంచెం ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి అనమాట. ఎలాంటి క్వాలిటీ ప్రోడక్ట్స్ వాడతాము వాళ్ళ ఇంట్లో, ప్లస్ వాళ్ళకి ఏంటి సేఫ్టీ స్టాండర్డ్స్ ఏంటి. ఇది మనం ఇంటి పైన పెడతాం కాబట్టి చాలా ముఖ్యంగా సేఫ్టీ, డిజైన్ అన్నీ చూసుకొని చేస్తున్నాము. ఒకప్పుడు చాలామందికి సోలార్ అంటే కాస్ట్ ఎక్కువ అనే ఉద్దేశం ఉండేది. ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి డైరెక్ట్గా సబ్సిడీ అందిస్తున్నారు హోమ్ ఓనర్స్కి, అంటే ఇళ్లకు పెట్టించుకోవడానికి. మీకు ఒకవేళ 1000, 1500, 2000 కరెంట్ బిల్ పైన అయితే సోలార్ పెట్టించుకుంటే మీకు చాలా మంచి లాభం ఉంటుంది పెట్టించుకోవడానికి. ఈ ప్రాంతంలో, ఆంధ్రప్రదేశ్ అనుకుంటే కూడా, ఈ ప్రాంతంలో మనకు సన్లైట్ అనేది చాలా బాగా ఉంది కాబట్టి మనం సోలార్ ప్యానెల్స్ ఇంటిపైన పెట్టించుకున్న, ఫ్యాక్టరీలో పెట్టుకున్న, అదొక హాస్పిటల్ అవనివ్వండి, క్లినిక్ అవనివ్వండి, పెట్రోల్ పంప్ అవనివ్వండి, ఎక్కడైనా కరెంటు బిల్లు తగ్గించుకోవాలనుకుంటే సోలార్ పెట్టించుకుంటే వాళ్ళ కరెంట్ బిల్ అనేది సుమారుగా జీరో అయిపోతుంది. సో the current bill అనేది కంప్లీట్గా తీసేయచ్చు అనమాట, జీరో అయిపోతుంది కస్టమర్స్కి. ఇప్పుడు మొత్తం దేశంలో అనుకుంటే ఫ్రేయర్ ఎనర్జీ ఆంధ్రప్రదేశ్లో number one company. And central government నుంచి కోటి ఇళ్లకి పిఎం సూర్యఘర్ ముఫ్త్ బిజ్లీ యోజన అనే స్కీమ్ కింద కోటి ఇళ్లకు సోలార్ అందించాలన్న ప్లాన్ అండి. దాంట్లో ఇప్పుడు దాకా ఒక 10 లక్షల ఇళ్ళకి సోలార్ అనేది అందించింది. చాలా ఉంది అవకాశం, ఇంకా 90 లక్షల ఇళ్లకు ఇంకా సోలార్ ఇవ్వాలి. సో ఆంధ్రప్రదేశ్ కూడా రీసెంట్గా చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పారు మనకు, ఈ రాష్ట్రంలో బీసీ వాళ్ళకి కొంచెము వాళ్ళకి ఎవరికైతే కరెంట్ బిల్ ఉందో వాళ్ళకి అడిషనల్ సబ్సిడీ, అంటే సెంట్రల్ గవర్నమెంట్ సబ్సిడీ కాకుండా స్టేట్ సబ్సిడీ కూడా అడిషనల్గా ఇచ్చి వాళ్ళకి అందించాలనే ఉద్దేశం ఉంది. సో ఇక్కడ కూడా చాలా మంచి ఆపర్చునిటీ ఉంది సోలార్కి. సో ఎవరికైనా హౌస్, నేను తర్వాత కొన్ని క్వశ్చన్స్ ఏమైనా ఉంటే ఆన్సర్ చేస్తాను, ఎలాంటి కస్టమర్కి ఎలా పెట్టించాలి అనేది. ప్లస్ ఇప్పుడు ఇచ్చే solar system very important aspect, there are no batteries, these are all on grid systems అంటాము. బ్యాటరీ అనేది ఏమి ఉండదు మనకి. సో మెయింటెనెన్స్ అనుకొని ఏసీలు నడుస్తాయా ఇవన్నీ ఏం ఆలోచన లేదు. మీకు నెలకి బిల్ అనేది తగ్గిపోతుంది అంతే. మీరు ఎన్ని
Available to customers today is loans. Jansamarth portal అని గవర్నమెంట్ స్టార్ట్ చేసింది. దాంట్లో పబ్లిక్ సెక్టర్ బ్యాంక్స్ నుంచి అప్ టు 10 year loans ఉన్నాయి కస్టమర్స్కి. ఆ లోన్ లో EMI is less than energy bill. So if your energy bill is 2000 and your savings are 2000 from solar, your EMI will be less than 1000 rupees, అట్లా ఉంది. So it is a very beneficial thing for the customer. Loans are also available. We are able to get loans to customers in sanctioned in less than 5 minutes. The whole process is digital, it's very seamless. So that is something else that is very encouraging. Apart from that, ఇప్పుడు మేము స్మార్ట్ ఎనర్జీ ఆప్టిమైజర్ కూడా ఫీచర్ లాంచ్ చేసాము. దాంట్లో you can find ways to reduce your consumption also. So compared to other solar companies, you will be able to save an additional 20% in your energy bills. So that is another feature that is very useful for homes as well as businesses. That is something else that we are doing.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.